హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో చేసుకున్న పచ్చి కొబ్బరి ఉడకబెట్టిన పచ్చిశనగపప్పుతో చేసిన కర్రీ అండి. నేనైతే మీకు ఈరోజు చూపించబోతున్నానండి. ఈ కర్రీని చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ తింటే చాలా సూపర్గా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఈ కర్రీని నా స్టైల్లో ఎలా చేసానో మీకైతే చూపిస్తానండి, తప్పకుండా చూడండి. కూర ప్రిపేర్ చేయడానికి 2 గంటల ముందే ఇలా నేను పచ్చిశనగపప్పునైతే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. పచ్చిశనగపప్పు అయితే కొంచెం నానిపోయి ఉందండి. నానబెట్టిన శనగపప్పునైతే ఇట్లా గ్యాస్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. నానబెట్టిన శనగపప్పుని ఉడికించేటప్పుడు అయితే అందులో పైన పొంగు వస్తూ ఉంటుంది కాబట్టి ఆ పొంగునైతే గంటె తీసుకొని ఇలా తీసేయాలండి. తీసేసిన తర్వాత అందులోని వాటర్ కూడా ఇనికిపోయేటట్టు వాటర్ని అయితే పోసుకోవాలి. మళ్ళీ బయట వంచేయకూడదండి. ఇలా వంచటం వల్ల అందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అందుకనే పప్పు ఉడికించేటప్పుడు సరిపోయే నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరిని అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని అయితే నేను తీసేయలేదండి, కావాలంటే తీసేసుకోవచ్చండి. కొబ్బరిని అయితే నేను ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరిని అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి మెత్తగా. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను. వాటర్ మొత్తం ఇలా ఇనికిపోయాయండి. ఇనికిపోయిన తర్వాత పప్పు అయితే ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఉడికిన పప్పునైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పప్పు అయితే ఉడికిందో లేదో ఒకసారి అయితే ఇలా చెక్ చేస్తున్నాను చూడండి. పప్పు అయితే ఇలా ఉడికిందండి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం పొయ్యి మీద అయితే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాకైతే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పోపు గింజల్ని వేసుకోవాలి. ఇలా పోపు గింజలు వేసుకున్న తర్వాత అయితే ముందే తరిగి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిగడ్డనైతే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత తాలింపులో పచ్చిమిర్చి ఉల్లిగడ్డనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు వేసినాక తాలింపుని మాడకోకుండా ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా తాలింపులో వేసిన ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఇలా కొంచెం వేగిన తర్వాత అయితే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత తాలింపు మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా మూత పెట్టుకొని కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి చూసి ఇలా తాలింపు మగ్గిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. తాలింపు ఇలా మగ్గిన తర్వాత అయితే ఒకసారి ఇలా కలుపుకొని దాంట్లోకైతే కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలండి. ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని అయితే 2 స్పూన్ల కొబ్బరి పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి.
ఇలా పచ్చి కొబ్బరిని తాలింపులో వేసిన తర్వాత ఒకసారి అయితే తిప్పుకోవాలండి. ఎందుకంటే తాలింపులో కొబ్బరి కూడా మాడిపోకుండా ఉండటం కోసం అయితే ఒకసారి తిప్పుకోవాలి. కొబ్బరి పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఇలా మూత తీసి చూపిస్తున్నాను చూడండి, కూర అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే రుచికి తగినంత ఉప్పుని వేసుకొని కలుపుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇలా వేస్తున్నానండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూపిస్తున్నానండి. కూరలో నుంచి ఆయిల్ అయితే ఇలా బయటకు వస్తున్నప్పుడు అయితే 2 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నానండి. కారం వేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. కారం వేసినాక ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా ముందుగా ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పుని అయితే యాడ్ చేస్తున్నానండి. బాగా మెత్తగా ఉడికిన పచ్చిశనగపప్పుని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే ఇలా చేయటం అయితే అయిపోయిందండి. చివరిగా అయితే ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీరని యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీని అయితే దించుకోవాలి. ఎన్నో పోషక విలువలున్న ఈ పప్పునైతే చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా కూడా తింటారు ఈ కర్రీని. నేనైతే ఈ కర్రీని నాకు వచ్చిన విధానంలో చేశాను. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఇదే అండి ఈ రోజుకి వచ్చేసి వీడియో. నా కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీరందరూ మా ఛానల్ని ఆదరించాలని కోరుకుంటున్నానండి. Thank you అండి. బాయ్.